ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వెడలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ పితృదేవతల ఆశీర్వాదంతో నీ ఖాతాలో ఐదు వందల కోట్ల కంటే కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి బిడ్డ ఈ సాయి కంటికి. కానీ అవి నీకు దక్కాలి అంటే ఒక షరతు ఉంది. అదేంటో ఖచ్చితంగా తెలుసుకొని ఆ షరతుకు నువ్వు కట్టుబడితేనే అంత డబ్బులు కూడా నీ ఖాతాలో జమ అవుతాయి. అవి నువ్వు సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది నీ పితృదేవతల ఆశీర్వాదంతో వస్తున్నటువంటి అంత డబ్బు, అంత సంపద, అంత ధనం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే ఈ క్షణాన్ని నీ లోపలి వరకు లోతుగా అనుభవించు తల్లి. ఈ సందేశం నీ కోసమే నేరుగా సాయి నుంచి వచ్చింది, నీ పితృదేవతల నుంచి వచ్చింది. నువ్వు దీన్ని వింటున్నావు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది నీ కర్మల ఫలితం, నీ మనసు ఆహ్వానం. నిన్ను ఈ దివ్య సందేశం దాకా కూడా తీసుకువచ్చింది. ఎందుకంటే సాయి నిన్ను ఎంచుకున్నాడు. ఎందుకంటే నువ్వు ఈ జ్ఞానానికి, ఈ శక్తికి ఒక అర్హత గల వ్యక్తివి. ఇది నీ జీవితంలో మార్పు సమయం తల్లి. ఇప్పటిదాకా కూడా నీ జీవితంలో అడ్డంగా ఉన్నవన్నీ కూడా నెమ్మదిగా తొలగిపోతున్నాయి. నువ్వు కలలు కన్నా విజయం ఇప్పుడు నీ సొంతమవుతోంది, నిజమవబోతోంది. ఇదంతా నీ కర్మలు, నీ కోసం ఎంతకాలమో కూడా తెలియని మార్గాలు ఇప్పుడు తెరుస్తున్నాయి. మూసి ఉన్న తలుపులు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. అడ్డంకులు అంతరించిపోతున్నాయి. నీ పితృదేవతలు, నీ పూర్వీక శక్తి నీతోనే ఉంది, నడిపిస్తోంది. వాళ్ళ ఆశీస్సు ఇప్పుడు నీపై ఉంది. ఇప్పుడు నీకు లభించే ఈ ఆశీర్వాదం నీ జీవితంలో కొత్త ఉత్తేజం, కొత్త ప్రేరణ నింపుతుంది. నీ ఆలోచనలు ఇప్పుడు సానుకూలత వైపు పయనిస్తాయి. నువ్వు వెతికిన ఆ శాంతి ఎప్పుడో నీ దగ్గరికి వస్తోంది తల్లి. నీలో ఆత్మవిశ్వాసం కొత్తగా ప్రవహించబోతోంది. నువ్వు ఏ పని చేసినా కూడా విజయం నీ అడుగులకి మొక్కుతుంది. ఇవన్నీ కూడా నిజం అవ్వాలి అంటే, నీ పరం కావాలి అంటే, నీ సొంతం కావాలి అంటే, నిన్ను అవన్నీ కూడా ఆలింగనం చేసుకోవాలి అంటే ఏం చేయాలో తెలుసా? ఒక షరతు ఉంది. ఇక్కడ నీ సాయి ఆశీర్వాదము ఉంది, నీ పితృదేవతల ఆశీర్వాదము ఉంది. అందువల్లనే ఈ సందేశం నీ దాకా వచ్చింది. అవన్నీ నీ సొంతం అవ్వాలి అంటే ఒక్క షరతు ఉంది. ఖచ్చితంగా విని తీరాల్సిందే బిడ్డ. నిర్లక్ష్యం మాత్రం వద్దు, పెడచెవిని మాత్రం పెట్టకు, తర్వాత బాధపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారి మాటల వెనుక ఉన్న మర్మం ఏంటో తెలుసుకోవాలి. ఒక్కొక్క మెలిక వింటుంటే నరాలు లాగేసేటట్టు ఉన్నాయి.
అలాంటి ఒక్కొక్క మెలక కూడా ఉంది ఈరోజు. అయితే ఏం చెప్పబోతున్నారు బాబా గారు, విషయం ఏంటి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ముగ్గురి మీ మిత్రులకి ఖచ్చితంగా బాబా గారి సందేశాన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇది కూడా బాబా గారి సేవలో ఒక భాగమే. మీరు అలా బాబా గారి సందేశాన్ని వేరే వాళ్ళకి షేర్ చేశారంటే బాబా గారు సంతోషపడి మీ కోరికను తీర్చడానికి ఇంకా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాట ఈయన నోటి వెంటే రాదు. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యనిచ్చినా, ఎంత మొండి ప్రాబ్లం ఇచ్చినా కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం పూజల ద్వారా, ఫోను ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియకుండా మీ ప్రాబ్లమ్స్ ని పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ రోజుటి సందేశాన్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యకమ్మా. ఎన్ని పనులు చేస్తున్నా అన్ని పక్కన పెట్టేసి ఒక్క పది నిమిషాలు వినడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఇందులో నీ పితృదేవతల ఆశీర్వాదం కూడా ఉంది. వాళ్ళు నీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏదో ఇవ్వాలి అనుకుంటున్నారు. నీ సాయి అనుగ్రహం కూడా నీ మీద ఉంది. కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం వద్దు. ఎందుకనంటే ఇది నీ కోసం కొత్త ప్రారంభం. నీ జీవితంలో ఎప్పటిదాకా కూడా దాగి ఉన్న అంశాలు కూడా నీకు తెలియబోతున్నాయి. ఇప్పుడు నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అది కూడా సాకారం అవుతుంది. నీ జీవిత దిశ మారబోతోంది. అడ్డంకులు ఇప్పుడు బలంగా మారుతున్నాయి. నీ శత్రువులు వెనక్కి తగ్గుతారు. నీ విమర్శకులు నిన్ను మెచ్చుకుంటారు. నీ మార్గంలో ముండ్లు పరిచిన వాళ్ళు ఇప్పుడు పూలు పరుస్తారు. ఇదే సాయి నిర్ణయం, సాయి నియమం. అది నీ పక్షాన పనిచేస్తుంది. ఇది నీ సాధన, నీ తపస్సు, నీ కష్టం ఇప్పుడు ఫలిస్తుంది. నువ్వు కోరుకున్నది సులువుగా నీ చేతికి వస్తుంది. ధనం, ఐశ్వర్యం, సుఖం, శాంతి నీ జీవితంలో పుష్కలంగా నిండిపోతాయి బిడ్డ.
నీ జీవితం ఇప్పుడు కేవలం కాంతి మాత్రమే కాదు, ఉన్న దిశగా సాగుతోంది. నీలోని అచంచల విశ్వాసం నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఇది నీ పోరాటం ముగిసి కొత్త అవకాశాలు మొదలయ్యే సమయం తల్లి. నీ కలలు నిజమవుతాయి. నీ గుండెలోని కోరికలు నెరవేరుతాయి. అసాధ్యం అనిపించింది కూడా ఇప్పుడు సాధ్యం అవుతుంది. నీ జీవితంలో కొత్త ఉదయం పుట్టబోతోంది. నీ మనసు శాంతి తిరిగి వస్తోంది. చింతలు అంతమవుతున్నాయి. నీ జీవితంలోని ప్రతి నెగిటివ్ ఇప్పుడు తొలగిపోతుంది. సాయి సానుకూల శక్తి నిన్ను చుట్టుముట్టుకుంటోంది. ఇప్పుడు నువ్వు కేవలం ఓపిక పట్టు, విశ్వాసం నిలబెట్టు, నీలోని శక్తిని గుర్తించు. నీ కష్టం, నీ పోరాటం ఇప్పుడు రంగు చూపిస్తోంది. నువ్వు కొత్త ప్రయాణంలో అడుగుపెట్టావు. ఈ ప్రయాణం నిన్ను నీ గమ్యం దాకా చేరుస్తుంది. ఇది నీ పయనం, నీ ఆనంద సమయం. నీ సమస్యలన్నీ ముగిసిపోతున్నాయి. నీ జీవితంలోని లోపాలు పూర్తవుతున్నాయి. నువ్వు ఆలోచించిందంతా కూడా సాకారం అవుతోంది. నీ భాగ్యం మేలుకుంటోంది. నీ కర్మలు మార్గాలు తెరిచాయి. ఇప్పుడు నీ ముందు కేవలం విజయం, సమృద్ధి మాత్రమే ఉన్నాయి. నువ్వు కోరుకున్నదంతా నీకు దక్కబోతోంది. అందుకే ముందుకు సాగు, నమ్మకముంచు. సాయి నీతో ఉన్నాడు. ప్రతి అడుగులో మార్గదర్శనం దొరుకుతుంది. ప్రతి దారిలో సహాయం లభిస్తుంది. నీకోసం రాసినదంతా ఇప్పుడు కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది. నీ సాధన సఫలం అవుతోంది. నీ గుండెల లోతుల నుంచి వచ్చిన ప్రార్థనలు సాయి చెవున పడ్డాయి. సాయి వాటిని అంగీకరించాడు. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం రాయటానికి సమయం వచ్చేసింది తల్లి. ఇది నీ జీవితంలో అనంత అవకాశాల అద్భుత అద్భుతాల ద్వారం తెరుచుకునే దశ. నువ్వు ఏమైనా ఆలోచిస్తే దాన్ని సాకారం చేసే శక్తి ఇప్పుడు నీలో ఉంది. సాయి ఇచ్చాడు. సాయి ప్రతి క్షణం కూడా నీ పక్షాన పనిచేస్తున్నాడు. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు నీ విలువ తెలుసుకుంటారు. నిన్ను ఆపాలనుకున్న వాళ్ళు వాళ్ళ శక్తి క్షీణిస్తోంది. ఇదే ఆ సమయం. ప్రతి అవరోధం తనంతట తానే పగిలిపోతుంది. నీకోసం స్వర్ణ మార్గం నిర్మితమవుతోంది. నీ జీవితంలోని అస్థిరత స్థిరతగా మారుతోంది. నీ కళ్ళల్లో కొత్త వెలుగు ప్రవేశిస్తోంది. ఈ వెలుగు నిన్ను ఎప్పుడో ఆవరించిన చీకట్ల నుంచి బయటకు తీసుకొస్తుంది తల్లి. ప్రతిరోజు కొత్త అవకాశాలను తీసుకొస్తుంది. నీ కలలు ఇప్పుడు వాస్తవికతగా మారే ప్రక్రియలో ఉన్నాయి. నీ చుట్టూ ఉన్నవాళ్లు నీలోని శక్తిని అనుభవిస్తారు. వాళ్ల కళ్ళల్లో నీ పట్ల కొత్త గౌరవం కనిపిస్తుంది. నీ మాటలు, నీ ఆలోచనలు, నీ కర్మలు, నీ పనులు ఇప్పుడు ఇతరులకు ఒక ప్రేరణగా మారుతాయి. నువ్వు నడిచే దారి నీకోసం మాత్రమే కాదు, నీతో పరిచయమయ్యే అందరికీ మార్గదర్శకంగా నిలుస్తాయి. వినుబిడ్డ, ఎందుకంటే నీ జీవితంలో వస్తున్న ఈ మార్పులన్నీ నీ మంచి కర్మల ఫలితమే, నీ మంచి పనుల ఫలితమే. నీలోని సాహసం, ఓపిక నిన్ను ప్రతి సంకటం నుంచి కూడా బయటకు తీసుకొచ్చింది. నిన్ను ఎంతో ఎత్తుకి తీసుకెళ్తాయని గుర్తుంచుకో. నువ్వు కేవలం మనిషి మాత్రమే కాదు, నువ్వు సాయి శక్తిలో ఒక భాగం. నీ ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కర్మ, ప్రతి పని మొత్తం కూడా సాయి నడిపిస్తున్న దారే.
ఇక నుంచి సానుకూలంగా ఆలోచించు. నీలోని శక్తి ఇంత బలపడింది కాబట్టి నీలోని ఆలోచనలు కూడా నిజమవుతాయి. అందుకే జాగ్రత్త. నీ మనసులో ఎలాంటి ప్రతికూల ఆలోచనలు రాకూడదు. ఎలాంటి చెడుని మనసులోకి రానివ్వకు. ఎలాంటి అహంకారాన్ని రానివ్వకు. ప్రతి క్షణాన్ని కూడా ఆశతో, విశ్వాసంతో నియమించు. సాయి నీకు కావలసిన ప్రతి సాధనం కూడా, ప్రతి ఆధారం కూడా ఇస్తాడు. నీ జీవితంలో ఏమి కోల్పోయావో అది తిరిగి వస్తుంది. తిరిగి వచ్చేది ముందు కంటే మెరుగైనది. నీకు కొత్తగా ప్రారంభించే అవకాశం లభిస్తుంది. ఇదే ఆ సమయం. నీ పాత గాయాలు మానిపోతాయి. సాయి నీ ప్రతి బాధను తుడిచేస్తాడు. నీ జీవితాన్ని కొత్త ఆనందాలతో నింపేస్తాడు. నీ ఆత్మ లోతుల్లో నుంచి వినితల్లి. నీకు లోపల నుంచి వచ్చే సందేశాలు సాయి నుంచి వచ్చినవే. వాటిని అలక్ష్యం చెయ్యకు. ఎప్పుడైతే దారి కష్టంగా అనిపిస్తుందో కళ్ళు మూసుకో. నీలోని శక్తిని అనుభవించు. నీలో ఉన్న నా శక్తిని అనుభవించు. నీతో ఎప్పుడూ ఒక దివ్య శక్తి ఉంటుంది, అది సాయి శక్తి. ఇదే సమయం భయాన్ని వదిలేయటానికి, పాత బాధలను మర్చిపోవటానికి, ఇక ముందుకు సాగటానికి. నీ నుంచి దూరమైన వాళ్ళు కూడా తిరిగి వస్తారు. ఈసారి మరింత గౌరవంతో, ప్రేమతో. నీ భాగ్యం నీ అడుగుల కోసం ఎదురు చూస్తోంది తల్లి. లే, నడువు, నీ గమ్యం వైపు అడుగులు వెయ్యి. సాయి కృప నీతో ఉంది, గుర్తుంచుకో. భయపడుకు. నువ్వు ఒంటరివి కాదు, పిరికివాడివి కాదు. నీ ప్రతి అడుగులో ఒక అదృశ్య శక్తి ఉంది. సాయి శక్తి నీతోనే ఉంది. నిన్ను ఆదుకుంటుంది, ముందుకు నడిపిస్తూ ఉంది. బిడ్డా, నీ జీవితం ఇప్పుడు కొత్త దిశలో సాగుతోంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కాంతి వ్యాపిస్తుంది. నీ అడుగులు పడిన చోట విజయం, సమృద్ధి పుడతాయి. నీ జీవితం ప్రతి క్షణం ఒక అద్భుతంగా మారుతుంది. నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు నెమ్మదిగా దొరుకుతాయి. గందరగోళాలన్నీ క్రమంగా విడిపోతాయి. నీ ఆలోచనల్లో కొత్త స్పష్టత వస్తుంది. ఇప్పుడు మసకగా ఉన్నదంతా స్పష్టంగా వెలుతురులో నిగనిగా మెరుస్తుంది. ఇది నీ సమయం. ఈ అవకాశాన్ని చేజార్చుకోకు. నీలోని శక్తిని గుర్తించు. నీ ప్రతి కల ఇప్పుడు నిజమవుతుంది. గుర్తుంచుకో తల్లి, సాయి నీ స్నేహితుడు. సాయి ప్రతి సందేశం నీ కోసమే. ముందుకు సాగు. నీ జీవితాన్ని కొత్త ఎత్తులకు తీసుకువెళ్ళు. ఇక నీకు ఏమీ కూడా అసాధ్యం లేదు. ప్రతి తలుపు తెరుచుకుంటుంది. నీ జీవితం ఇప్పుడు కేవలం కాంతి మాత్రమే కాదు, కాంతి ఉన్న దిశగా పయనిస్తోంది. ఈ కాంతి నీలోంచి పుట్టి ఇతరులు కూడా ప్రకాశవంతంగా చేస్తుంది. ఇది నీ సమయం. దీన్ని పూర్తిగా జీవించు, అనుభవించు, ఉపయోగించు. ఇప్పుడు నీ జీవితం ఈ అద్భుత ప్రయాణాన్ని కొనసాగించు. నీకోసం ఇంకా చాలా రాయాల్సి ఉంది బిడ్డ. నీ జీవితం ఇప్పుడు కొత్త కథలో భాగమవుతోంది. ఈ కథ కేవలం నీది మాత్రమే కాదు, నీతో అనుబంధం ఉన్న వాళ్ళది, నీ నుంచి ప్రేరణ పొందే వాళ్ళది కూడా. నీ ప్రతి అడుగులో కొత్త అనుభవాలు నిన్ను ఎదుర్కొంటాయి.
ఈ అనుభవాలు నిన్ను బోధిస్తాయి, శోధిస్తాయి. అంతేకాదు, లోతైన అవగాహన, ఆత్మీయ జ్ఞానంతో నింపుతాయి. ప్రతి ఉదయం నీకోసం కొత్త ప్రారంభంగా మారుతుంది. సూర్యుని మొదటి కిరణం నీ ముఖాన్ని తాకినప్పుడు అది నీకు గుర్తు చేస్తుంది, ప్రతిరోజు కూడా ఒక వరం అని. ఇది నీ కృతజ్ఞతను తెలియజేసుకునే సమయం, నీ ఆత్మను కొత్త ఎత్తులకు తీసుకువెళ్లే సమయం. నీలో ఆ తాకత్తు ఉంది, తుఫానును శాంతపరచగలది. నీ శక్తి అంత బలమైనది, ఎంతటి చెడునైనా కూడా నాశనం చేయగలదు. నువ్వు కేవలం నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీ ధైర్యాన్ని కాపాడుకో. ఎక్కడా కూడా పిరికితనంతో ఉండకు, ఎక్కడా కూడా నిర్లక్ష్యంతో ఉండకు, ఎక్కడా కూడా ఇది నాకు చేత కాదు అని చెప్పి అనుకో. నేను బలహీనుడిని అని అనుకోకు, నా వల్ల ఇది జరగదు అని అనుకోకు, నాకు ఎవరూ లేరు అని అనుకోకు. నిన్ను నువ్వు నిందించుకోకు, నీ మీద నీకు నమ్మకాన్ని కోల్పోకు, విశ్వాసాన్ని కోల్పోకు. ఇవన్నీ కోల్పోయావు అంటే ఎందుకు పనికిరాని ఒక వ్యక్తిగా నువ్వు మారుతావు బిడ్డ. అప్పుడు నీ పక్కన ఒక గరిక పోచ, గడ్డి పోచ కదిలినా కూడా పిరికితనంతో విలవిల్లాడిపోతావు. ఒక గడ్డి పోచకు కూడా భయపడే స్థాయికి, స్థితికి నువ్వు దిగజారిపోతావు. అలా ఉండకూడదు. కొండను కూడా ఢీకొట్టి, కొండను కూడా పిండి చేసి నువ్వు వెనుదిరిగి రావాలి అంటే నీలో ముఖ్యంగా కావాల్సింది నమ్మకం, విశ్వాసం, ధైర్యం, నేను ఏదైనా చెయ్యగలను అన్న ఒక ధీమా. ఇవన్నీ ఉన్న రోజున నిన్ను అడ్డుకునేదెవరు, ఆపేదెవరు బిడ్డ? అంత ధైర్యం ఎవరికుంటుంది? నీలో ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, నీలో ధైర్యం ఉన్నప్పుడు, నీ కళ్ళల్లో ఒక సింహం లాంటి ఆ తీక్షణత ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఆ చూపులకి గజగజ వణికిపోవాలి. నీ గురించి చెడుగా ఆలోచించేవాళ్ళు, నీ గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు, నీ గురించి చెడు కోరుకునేవాళ్ళు, నీ ప్రతి పనికి అడ్డుపడుతున్న వాళ్ళు, నీ పతనాన్ని కోరుకుంటున్న వాళ్ళు, నిన్ను ఎలాగైనా కిందికి లాగేయాలని చూసేవాళ్ళు, నిన్ను ఎలాగైనా ముంచెయ్యాలని చూసేవాళ్ళు, నిన్ను పైకి ఎదగనివ్వకూడదు అని చూసేవాళ్ళు, ప్రతి ఒక్కరూ గజ గజ భయంతో వణిగిపోయి పక్కకి తప్పుకుని నీకు దారివ్వాలి. ఇన్నాళ్ళు అడ్డుపడుతున్నది వీళ్లే, ఇన్నాళ్ళు నిన్ను ఎదగనివ్వకుండా చేసింది వీళ్లే, నీలో పిరికితనాన్ని నూరు పోసింది వీళ్లే, నిన్ను అనగదొక్కింది వీళ్లే, నీలో ఆత్మవిశ్వాసాన్ని నమ్మకాన్ని కూలదోసింది వీళ్లే. ఒక్కసారి ఇక్కడ నేను చెప్పిన ప్రతి మాట ప్రతి మాట మనసు లోతుల్లోకి తీసుకో బిడ్డ. ఎలా అంటే నీ మనసు లోతుల్లో నుంచి నమ్మకం, విశ్వాసం, ధైర్యం అనేవి ఉప్పెనలా తన్నుకొని బయటకు ఒక్కసారి దడేలమని బయటకు తన్నుకొస్తాయి. అవి ఎప్పుడు నీలో పుష్కలంగా పొంగి పొర్లుతాయో నీ కళ్ళల్లో ఒక తీక్షణత, ఒక ధైర్యం, ఒక ఆత్మవిశ్వాసం, ఒక తేజస్సు, నేను దేన్నైనా సాధించగలను, అది నాకు సాధ్యం అవుతుంది అన్న ఒక భరోసా ఆ కళ్ళల్లో ఉంటుంది చూడు. ఎదుటివాడు ఎలాంటి చెడు ఉద్దేశంతో నీ ముందుకు వచ్చి నిలబడ్డా కళ్ళల్లోకి ఒక్క క్షణం చూశాడు అంటే గజగజ వణికిపోతాడు. ఆ కళ్ళల్లో ఉన్న తీక్షణతకి మౌనమైపోతాడు, మూగవాడైపోతాడు, మాటలు రావు, పక్కకు తప్పుకుంటాడు. నీకు దారిస్తాడు. ఆ దారిలో వెళ్ళు, అక్కడ ఉపయోగించు, నీ తెలివితేటలు ఉపయోగించు, నీ సత్తాన్ని ఉపయోగించు, నీ ధైర్యాన్ని ఉపయోగించు. ఏం చెయ్యాలనుకుంటున్నావు గురి పెట్టి కొట్టు. నువ్వు గురి పెట్టి కొట్టావు అంటే ఎలా ఉండాలి అంటే ప్రపంచమంతా ఉలిక్కిపడి ఒక్కసారి నీ వైపు చూడాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒక్కసారి ఉలిక్కిపడి నీ వైపు చూడాలి. నిన్ను పిరికివాడు, చేతగాని వాడు, వీడికేమీ చేత కాదు అని నిన్ను అవహేళన చేసిన వాళ్ళు, నిన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు, నిన్ను కిందికి తొక్కాలని చూసిన వాళ్ళు కూడా ఉలిక్కపడి నీ వైపు చూడాలి. గుండెల్లో గుబులు రేగాలి. అలా కొట్టు, నీ గురి పెట్టి కొట్టావంటే అలా ఉండాలి. ఇవన్నీ చేస్తేనే నీ పితృదేవతల ఆశీర్వాదంతో వస్తున్న అంత సంపద నీ సొంతమవుతుంది. నీ సాయి అనుగ్రహంతో వస్తున్న అంత సంపద నీ సొంతమవుతుంది. ఎప్పుడు నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నప్పుడు, నీ మీద నువ్వు విశ్వాసం పెట్టుకున్నప్పుడు, ప్రతిరోజు కూడా నీ తెలివితేటలతో, నీ ధైర్యంతో ప్రతిరోజు ప్రతిరోజు కొత్తగా కొత్తగా ఎదుగుతూ ఎదుగుతూ వెళ్ళావంటే అక్కడ అక్కడ దాచి ఉంచాను బిడ్డ అంత సంపద. కష్టపడు, తెలివితేటల్ని ఉపయోగించు, నీలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టు, నిన్ను నమ్ముకో, నీ రెక్కల కష్టాన్ని నమ్ముకో, నీ తెలివితేటల్ని నమ్ముకో, పదును పెట్టు, గురి పెట్టు కొట్టు, వెళ్ళి అక్కడున్న సంపదని తాకుతావు, సొంతం చేసుకుంటావు. ఇది సాయి ప్రతిజ్ఞ. నీలో ఎప్పుడు ఇవన్నీ నింపుకుంటావో అప్పుడు ఆ సంపద నీ సొంతం అవుతుంది. అంతవరకు కూడా ఆ సంపద అక్కడే ఉంటుంది, అది నీదే, నీ పేరు రాసి పెట్టి ఉంది, దాన్ని ఎవరూ తీసుకోలేరు, సొంతం చేసుకోలేరు. ఎందుకంటే అది నీ ఖాతాలో ఉన్నది, నీ పేరు మీద రాయబడి ఉంది, అది నీకే. ఎప్పుడైనా నువ్వు అంత ఎత్తుకు ఎదిగి అంత ఎత్తుకు ఎదిగి వెళ్ళి అక్కడ తీసుకున్నావంటే అది నీదే. నువ్వు అంత ఎత్తుకు వెళ్ళేంత వరకు అక్కడే ఉంటుంది, అది నీకోసం ఎదురు చూస్తుంటుంది. ఆలోపు నువ్వు ఎంత కష్టపడతావో, ఎంత ప్రయత్నిస్తావో ప్రయత్నించు బిడ్డ. నీలో ఉన్న ప్రతి తెలివితేటని బయటకు తీ, నీ ఆలోచనకు పదును పెట్టు, నీ రెక్కల కష్టానికి ఇంకొంచెం పదును పెట్టు. ఎందుకు తీసుకో, ఎందుకు నీకు సాధ్యం కాదు? అది నీ ఖాతాలో ఉంది, నీ పేరు రాసి పెట్టు ఉంది, దాని మీద నీ పూర్వీకుల ఆశీర్వాదం ఉంది, నీ సాయి ఆశీర్వాదం ఉంది. ఎన్నటికైనా ఎన్నేళ్లకైనా నీదే. ఆ లోపు నిన్ను నువ్వు తయారు చేసుకుని అక్కడికి వెళ్ళు బిడ్డ. అందుకో అంతవరకు కూడా నిన్ను పక్కన ఉండి, తోడుగా ఉండి, నీ నీడగా ఉండి, నీలో ఉండి, నీతో ఉండి నేను నిన్ను నడిపిస్తాను. నీ చెయ్యి ఎన్నడూ విడవను. కానీ నువ్వు నా పట్ల అత్యంత భక్తి విశ్వాసంతో ఉండాలి, శ్రద్ధ సబూరితో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా నా అండ నీకు ఉంటుంది బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఈ రోజుటి ఈ బాబా గారి సందేశం ఎంత మందిలో ధైర్యాన్ని ఇచ్చింది, ఎంత మందిలో పిరికితనాన్ని పోగొట్టింది. బాబా గారి మాటలు వింటుంటే ఒక్కొక్క మాట కూడా ఏదో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మరి ఎంతమందికి అలా అనిపించింది నాకు ఒక్కసారి కూడా కామెంట్లో చెప్పండి, ఓకేనా? I hope ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.